Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే కనుక నాగన్న పాము ఉన్న బాక్స్ని తీసుకొని వచ్చి పున్నమికి ఇస్తాడు. పున్నమి సంతకం పెట్టి ఆ పార్సల్ని తీసుకుంటుంది. ఏంటి పున్నమి ఏదో వచ్చినట్టుంది అని భాగ్యం అడిగితే, పార్సల్ అక్క నా పేరు మీదే వచ్చింది, కానీ ఎవరు పంపించారో తెలియదు అని పున్నమి అంటుంది. అయితే ఇంకేంటి, మా మరిదిగారే పంపించుంటారు అని భాగ్యం అనగానే, వకీల్ సాబా అని పున్నమి సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటుంది. అవును, ఎవరు పంపించారన్నది నీకు తెలియకూడదు అని తనే సర్ప్రైజ్గా పంపించుంటాడు. పద ముందు ఓపెన్ చేయి, తర్వాత తనకు కూడా నువ్వు సర్ప్రైజ్ ఇద్దు కానీ అని భాగ్యం అనగానే, సరే అక్క పద ఇద్దరం కలిసి ఓపెన్ చేద్దాం అని హాల్లో ఇద్దరు కూర్చొని బాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. ఆతృత ఆపుకోలేని భాగ్యం, ఇక్కడివ్వు నేను ఓపెన్ చేస్తా అని చెప్పి బాక్స్ మొత్తం ఓపెన్ చేసి లోపల నుంచి ఒక డబ్బాను తీసింది. ఆ డబ్బాని తనకి ఓపెన్ చేయడం రావట్లేదు. తను ఓపెన్ చేస్తూ ట్రై చేస్తూ ఉంటే బయటి నుంచి విండోలో నుంచి తొంగి తొంగి చూస్తున్న బాలు సత్య ఇదంతా గమనించి, అయ్యో ఇదేంటి, పున్నమి తీసి పున్నమి చనిపోతుంది అనుకుంటే భాగ్యం ఓపెన్ చేస్తుంది అని బాలు అనగానే, అవును ఇప్పుడు భాగ్యం కనుక ఓపెన్ చేస్తే తను చచ్చిపోతుంది, తను చచ్చిపోయింది అంటే ఆ పున్నమి ఇంకా మనకి అడుగడుగునా అడ్డు పడుతూనే ఉంటుంది. ముందు భాగ్యం చనిపోతే పున్నమి మనకి ఇబ్బందిగా మారుతుంది, అదే పున్నమి చనిపోతే మనకు భాగ్యం అడ్డు త్వరగా తొలగిపోతుంది అని సత్య టెన్షన్ పడుతూ అంటూ ఉంటుంది. భాగ్యానికి ఎంతకీ ఆ బాక్స్ ఓపెన్ కాకపోతే పున్నమి తీసుకుని ట్రై చేస్తూ ఉంటుంది. అటుగా అప్పుడే భానుమతమ్మ వెళ్తూ, ఏంటే ఓపెన్ చేయడానికి రావట్లేదా, ఇటివ్వండి నేను ఓపెన్ చేసి పెడతా అని పున్నమి చేతిలో ఉన్న బాక్స్ని తను తీసుకుని ఓపెన్ చేస్తూ ఉంటుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, మనం పున్నమి ఓపెన్ చేసి చచ్చిపోవాలి అని బాక్స్ పంపిస్తే ఎవరెవరో ఓపెన్ చేసి చచ్చిపోయేలా ఉన్నారే అని సత్య టెన్షన్ పడుతూ అంటూ ఉంటుంది. అసలు ఆ మూత ఎవరు తీస్తారో, ఈ ఇంట్లో ఎవరు చేస్తారో అని చాలా టెన్షన్గా ఉంది సత్య అని బాలు అనగానే, ఈ ముసల్దానికి చావు దగ్గర పడ్డట్టుంది, అందుకే మూత ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది అని సత్య కోపంగా అంటుంది. భానుమతమ్మకు కూడా ఎంతసేపు ట్రై చేసినా మూత ఓపెన్ కాదు. ఏంటి ఇది అస్సలు ఓపెన్ అవ్వట్లేదు, ఎవరిచ్చారే ఈ డబ్బా అని భానుమతమ్మ అనగానే, పున్నమి పేరు మీద కొరియర్ వచ్చింది అమ్మమ్మ గారు అని భాగ్యం అంటుంది. కొరియరా, అసలు ఎంతకి ఓపెన్ కావట్లేదు, ఇందులో ఏముందే అని భానుమతమ్మ అవస్థలు పడుతూ ఉంటే సావిత్రి అప్పుడే అక్కడికి వస్తుంది. సరే అత్తయ్య ఒకసారి ఇటివ్వండి నేను ట్రై చేస్తాను అని సావిత్రి కూడా తీసుకుని ట్రై చేస్తుంది. కానీ సావిత్రికి కూడా రాదు. మళ్ళీ ఫైనల్ గా పున్నమే తన్ని తీసుకుంటుంది. అత్తయ్య ఒకసారి ఇవ్వండి నేను ట్రై చేస్తాను అని చెప్పేసి కాసేపు పున్నమి ట్రై చేయగానే లిడ్ ఓపెన్ అవుతుంది. పామును చూసి భయపడ్డ పున్నమి డబ్బాని దన్నున కింద పడేస్తుంది. ఆ పాము ముందుగా వెళ్తుంది. పాము పాము అని అక్కడున్న వాళ్ళందరూ అరుస్తూ వెనక్కి జరిగిపోతారు. కానీ ఆ పాము ముందలికి వస్తూ ఉంటుంది.
అరుపులు విన్న పృథ్వీ లోపల నుంచి బయటికి వస్తాడు. ఆ పాము పృథ్వీని కాటు వేసి వెళ్లిపోతుంది. వీళ్ళ అరుపులకి తర్వాత ప్రకాష్, జనార్దన్ కూడా అక్కడికి వచ్చేస్తారు. పృథ్వీ విలవిలలాడుతూ కింద పడిపోతాడు. పున్నమి పృథ్వీని పట్టుకొని మీరు ఒక నిమిషం ఉండండి అని చెప్పి కాలు పట్టుకొని నోటి నుంచి విషాన్ని తీయడానికి ట్రై చేస్తూ ఉంటే, ఇది కరెక్ట్ పద్ధతి కాదు పున్నమి, మనం హాస్పిటల్కి వెళ్దాం అని పృథ్వీ అంటూ ఉంటాడు. ఏమీ కాదు, ఇప్పుడు ఇదే కరెక్ట్ అని చెప్పేసి పున్నమి మాట వినకుండా తన నోటితో ఆ కాల్ని గట్టిగా పట్టుకొని విషాన్ని లోపలికి లాగేసుకుంటూ ఉంటుంది. మొత్తం విషాన్నంతా లాగేసి ఉమ్మేసి, సరే ఇప్పుడే నేను మందు తీసుకొస్తాను అని చెప్పి పున్నమి వెళ్తుంది. అంతలో కళావతి, శృతి కూడా అక్కడికి వచ్చి ఏమైంది అని అడిగితే, పున్నమి పేరు మీద వచ్చిన పార్సల్లో పాము ఉంది, అది పృథ్వీని కాటేసింది అని భాగ్యమ్మ చెప్తుంది. మరి హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఇంకా ఇక్కడే ఉన్నారేంటి అని అడిగితే, లేదు పున్నమి పసరుమందు తేడానికి వెళ్ళింది అని భాగ్యం అనేసరికి, మీకేమైనా మతిపోయిందా ఏంటి? ఈ రోజుల్లో కూడా ఎవరైనా ఈ నాటు వైద్యాన్ని నమ్ముతారా ఏంటి? ముందుగా హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి పదండి అని శృతి, కళావతి టెన్షన్ పెడుతూ ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా టెన్షన్ పడి పున్నమిని మర్చిపోయి అందరూ కూడా పృథ్వీని తీసుకుని హాస్పిటల్కి వెళ్లిపోతారు. ఆకులు తీసుకుని వచ్చిన పున్నమి ఇంట్లో వాళ్ళందరినీ కేకలేస్తుంది. కానీ ఎవరూ రాలేదు కాబట్టి వీళ్ళందరూ హాస్పిటల్కి వెళ్ళుంటారని తను కూడా బయలుదేరుతుంది. పృథ్వీ చనిపోయాడా బతుకున్నాడా తెలుసుకోవాలి అని సత్యబాలు కూడా హాస్పిటల్కి వస్తారు. సత్యబాలులు ఇంకొక ప్లాన్తో డాక్టర్ వేషాలు వేస్తారు. ఈ రోజు ఎలాగైనా సరే పాము కాటుకు బలైన ఆ పృథ్వీని మనం కిడ్నాప్ చేసి తీరాల్సిందే అని వాళ్ళు కంకణం కట్టుకుంటారు. ఇంతలో పున్నమి కూడా హాస్పిటల్కి వస్తుంది. అమ్మమ్మ గారు, పాము కాటుకి నేను వైద్యం చేసేదాన్ని కదా, మీరెందుకు ఇంతలో ఇక్కడికి తీసుకొచ్చారు అని అడిగితే, నీ నాటు వైద్యాన్ని నమ్ముకోవడం కంటే అలోపతిని నమ్ముకోవడమే మంచిది అనిపించింది, అందుకే తీసుకొచ్చాం అని భానుమతమ్మ అంటుంది. ఇప్పుడు ఏ వైద్యం చేస్తున్నామో అన్నది ముఖ్యం కాదు, మన పృథ్వీని ఎలా బతికించుకుంటామనేదే ముఖ్యం అని సావిత్రమ్మ బాధపడుతూ అంటూ ఉంటే పున్నమి ఏమీ అనదు. అప్పుడే సత్యబాలులు ఇద్దరు కూడా డాక్టర్ వేషాల్లో అక్కడికి వచ్చి ఏమైంది అని అడుగుతారు. పాము కాటేసింది అని చెప్పగానే ఏ పాము కాటేసింది అని అడుగుతారు. నాగుపాము కరిచింది డాక్టర్ గారు అని పున్నమి అనగానే నీకెలా తెలుసు అని కావాలని సత్య అడుగుతుంది. నేను గూడెంలో పుట్టి పెరిగిన దాన్ని డాక్టర్ గారు, అన్ని రకాల పాముల గురించి నాకు తెలుసు, ఖచ్చితంగా అది నాగుపామే అని పున్నమి అంటుంది. సరే అయితే మీరందరూ ఇక్కడే ఉండండి, మేము పేషెంట్ని తీసుకెళ్లి చెక్ చేస్తాం అని పృథ్వీని తోసుకొని ముందుకు బయటికి తీసుకొని వెళ్తుంటే, అదేంటి డాక్టర్, ఆపరేషన్ థియేటర్ అక్కడ ఉంటే ఇక్కడ తీసుకెళ్తున్నారేంటి అని డౌట్గా ఫ్యామిలీ మెంబర్స్ అడిగేసరికి, ముందు బ్లడ్ రిపోర్ట్స్ రావాలి కదండి, ముందు బ్లడ్ టెస్ట్ ఇచ్చేసి ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఆపరేషన్ థియేటర్కి తీసుకుని వెళ్తాం అని బాలు తెలివిగా సమాధానం చెప్తాడు. అదేంటి డాక్టర్, అయినా పాము కరిచింది అని ఆల్రెడీ చెప్తున్నాం కదా, మళ్ళీ బ్లడ్ శాంపిల్స్ ఎందుకు అని శృతి డౌట్గా అడుగుతుంది. మేము బ్లడ్ శాంపిల్స్ తీసుకోకుండా ఎలాంటి ఆపరేషన్ చెయ్యలేము, మేము ఏం చేయాలైనా ముందు బ్లడ్ రిపోర్ట్స్ రావాల్సిందే, అయినా మీరు ఇలా ఆర్గ్యుమెంట్ పెడుతూ ఉంటే ఇంకా లేట్ అయిపోతుంది, మేము ఏ ట్రీట్మెంట్ చెయ్యలేము అని బాలు బెదిరించేసరికి వాళ్ళు అలాగే మాట్లాడతారు.
ఇప్పటికే పాము కరిచి చాలాసేపు అయ్యింది, మీరు ముందు తీసుకెళ్ళండి అని భానుమతమ్మ ఏడుస్తూ చెప్తుంది. అత్తయ్య, ఆ పాము నన్ను కరిచినా బాగుండు, నేను చనిపోయినా బాగుండు, అసలు వకీల్ సాబ్ని ఎందుకు కరిచిందో అని పున్నమి అంటూ ఉండగానే అటు నుంచి వెళ్తున్న రియల్ డాక్టర్, పామా ఏంటమ్మా, ఎవరిని కరిచిందమ్మా అని డాక్టర్ అనగానే, మావారినే కరిచింది డాక్టర్ అని పున్నమి అనగానే, అయితే పేషెంట్ ఎక్కడా అని డాక్టర్ అనగానే, ఇంతకుముందే ఇద్దరు డాక్టర్లు వచ్చి తీసుకెళ్లారు డాక్టర్ అని పున్నమి అంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, ఈరోజు డాక్టర్స్ అంతా లీవ్లో ఉన్నారు, ఈ హాస్పిటల్ మొత్తానికి ఈ రోజున్న ఏకైక డాక్టర్ని నేనే, నాకు తెలియకుండా కొత్త కొత్త డాక్టర్లు ఎక్కడి నుంచి వచ్చారు అని డాక్టర్ డౌట్గా అడిగేసరికి, ఏమంటున్నారు డాక్టర్, ఈరోజు డాక్టర్స్ ఎవరు రాలేదా అని జనార్దన్ అనగానే, అవునండి, ఈరోజు డ్యూటీ డాక్టర్గా ఉన్నది నేనొక్కడినే, ఇక్కడ ఎవరూ లేరు, పైగా అటువైపు ల్యాబొరేటరీ ఏదీ లేదు, బయటికి వెళ్ళడానికి వెనుక వైపు నుంచి బ్యాక్ డోర్ మాత్రమే ఉంది అని డాక్టర్ అనగానే ఫ్యామిలీ మెంబర్స్ అంతా షాక్ అయిపోతారు. ఏంటి ల్యాబొరేటరీ లేదా అని డౌట్గా పున్నమి అనేసరికి, అవునమ్మా, సడన్ గా ఏ పేషెంట్ అయినా చనిపోతే ముందు నుంచి తీసుకొని వెళ్తే పేషెంట్స్ అందరూ చూసి కంగారు పడతారని వెనుక డోర్ నుంచి మేము పంపించేస్తాము, అటువైపు బ్యాక్ డోర్ తప్ప ఏ ల్యాబొరేటరీ లేదమ్మా అని చెప్పేసి డాక్టర్ అటు నుంచి వెళ్ళిపోతాడు. ఛా, నాకు వాళ్ళని చూడగానే అనుమానం వచ్చేసింది, కానీ ఇప్పుడు ఏం చేద్దాం అని పున్నమి అనగానే, సరే తలా ఒక వైపు వెళ్ళి వెతుకుదామని చెప్పి జనార్దన్ అందరినీ తలా ఒక వైపుకి పంపిస్తాడు. హాస్పిటల్ మొత్తం వెతికినా కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా సత్యబాలు తీసుకెళ్లిన పృథ్వీని కనిపెట్టలేకపోతారు. తిరిగి అందరూ భానుమతమ్మ దగ్గరికి వచ్చేస్తారు. పృథ్వీ కనపడ్డాడా అని భానుమతమ్మ అడగగానే లేదమ్మమ్మ గారు అని అందరూ చెప్తారు. అయ్యో భగవంతుడా, అసలే పాము కరిచి ఒళ్ళంతా విషంతో నా మనవడు బాధపడుతూ ఉంటే ఇప్పుడు ఎవరో కిడ్నాప్ చేస్తే వాణ్ణి ఎవరు కాపాడుతారా, ఎవరు కాపాడుతారు అని భానుమతమ్మ తలబాదుకుంటూ ఉంటుంది. అమ్మా, అసలు నువ్వేం బాధపడకమ్మా, నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వస్తాను అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయినా అసలు వకీల్ సాబ్ని ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు కిడ్నాప్ చేశారు, అసలు వాళ్ళకి ఏం అవసరం ఉంది, నాకేమీ అర్థం కావడం లేదు అని పున్నమి ఏడుస్తూ అంటూ ఉంటుంది. ఇదంతా మన కర్మ, మన తలరాత అని సావిత్రి ఏడుస్తూ అంటూ ఉంటే, బాధపడకండి అత్తయ్య గారు, మామయ్య గారు పోలీస్ స్టేషన్కి వెళ్లారు కదా, కంప్లైంట్ ఇవ్వగానే పృథ్వీని పోలీసులు ఖచ్చితంగా కనిపెడతారు అని భాగ్యమ్మ సావిత్రికి ధైర్యం చెప్తూ ఉంటుంది. నా మనవడు ఏమైపోయాడో, ఎక్కడున్నాడో, అసలు ఎవరెత్తుకపోయారో అని భానుమతమ్మ ఏడుస్తూ అంటూ ఉంటే, నా అల్లుడికి అసలు ఏమైనా కావాలి, ఒక్కడిని కూడా వదిలిపెట్టను, అందర్నీ చంపేస్తాను అని కాలావతి కోపంగా అంటూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో సత్యబాలు కూర్చొని ఉంటారు. పృథ్వీని మంచం మీద పడుకుని పెట్టి ఉంటారు. పృథ్వీ నోట్లో నుంచి నురగలు కారిపోతూ ఉంటాయి.
ఒరే బాలు, అసలు ఇంకొక గంటలో ఈ పృథ్వీ చచ్చిపోతాడు. ఈ గంటలోపు వీడిని అడ్డం పెట్టుకుని ఆ భానుమతమ్మ దగ్గర నుంచి కోటి రూపాయలన్నా మనం లాగేయాలి అని సత్య అంటూ ఉంటే, అవును సత్య, వీడు చస్తే మన చేతికి చిల్లి గవ్వ కూడా రాదు, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని బాలు ఫోన్ చేస్తూ ఉంటే, బాలు ఒక్క నిమిషం, ఈ సిమ్ము నుంచి కాదు వేరే సిమ్ము, కొత్త సిమ్ము వేసి ఫోన్ చేయి, లేదంటే ఆ పున్నమి మన నెంబర్ని గుర్తుపెట్టే అవకాశం ఉంది అని సత్య అనగానే అవును అని చెప్పి బాలు సిమ్ మారుస్తాడు. ఇక్కడ హాస్పిటల్లో భానుమతమ్మ ఏడుస్తూనే ఉంటుంది. నా మనవడు ఎక్కడెళ్ళాడో, ఏమైపోయాడో, అసలు ఆ వెధవలు ఎందుకు ఎత్తుకుని పోయారో ఏంటో అని భానుమతమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఊరుకోండి అమ్మమ్మ గారు, ఊరుకోండి అని పున్నమి ఓదారుస్తూ ఉంటుంది. సావిత్రి, అసలేమైందే, కంప్లైంట్ ఇస్తానని వెళ్ళిన జన ఇంకా రాలేదు అని భానుమతమ్మ అనగానే జనార్దన్ అక్కడికి వచ్చేస్తాడు. ఏమైందిరా జనార్దన్, అసలు దొరికాడా పృథ్వీ అని ఏడుస్తూ భానుమతమ్మ అడిగితే, నేను కంప్లైంట్ ఇచ్చానమ్మా, వాళ్ళు అన్ని స్టేషన్స్కి ఫార్వర్డ్ చేసేశారు, వెతుకుతామని చెప్పారు. ఇంకా సేపట్లో మన పృథ్వీ ఎక్కడున్నా పట్టుకుంటారు. అంతేకాకుండా న్యూస్ ఛానల్స్లో మన పృథ్వీ ఫోటోని వేస్తానని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఇంకా సేపట్లో దొరుకుతాడమ్మా అని జనార్దన్ అంటూ ఉండగానే బాలు దగ్గర నుంచి భానుమతమ్మకి ఫోన్ వస్తుంది. మేము కిడ్నాపర్స్ మాట్లాడుతున్నాం, మీ మనవడిని మేమే కిడ్నాప్ చేశాం మేడం అని బాలు అనగానే, నా మనవడు మీకేం ద్రోహం చేశాడు, అసలే వాడు చావు బతుకుల్లో ఉన్నాడు, దయచేసి వాణ్ణి విడిచిపెట్టండి, మీకు ఏం కావాలన్నా నేను ఇస్తాను అని భానుమతమ్మ అనగానే, మేము అడగక ముందుకే మీరు ఇస్తాము అని అంటున్నారు కాబట్టి నేను ఏ మొహమాటం లేకుండా అడుగుతున్నాను, మాకు అర్జెంటుగా 10 కోట్లు కావాలి అని బాలు అనగానే భానుమతమ్మ షాక్ అయిపోతుంది. మీరు 10 కోట్లు ఇస్తే మీ మనవడిని మీకు అప్పచెప్తాం, లేదంటే అతని శవాన్ని అప్పచెప్తాం అని బాలు అనగానే, లేదు లేదు, నాకు నా మనవడే ముఖ్యం, నా మనవడి కోసం 10 కోట్లేంది, మీరు ఎంత డబ్బు అడిగితే అంతా ఇస్తాను, నాకు వాడే కావాలి, దయచేసి నా మనవడు ఎక్కడున్నాడో చెప్పించండి ప్లీజ్ అని భానుమతమ్మ ఏడుస్తూ అడుగుతూ ఉంటే, అబ్బా మేము అడ్రస్ ఎక్కడున్నామో చెప్పేస్తే పోలీసులను పంపించి మమ్మల్ని అరెస్ట్ చేయిద్దామనుకుంటున్నావు కదూ, మీ పప్పులేం ఉడకవు భానుమతి గారు, 10 కోట్లు రెడీ చేసి మాకు ఫోన్ చేయండి, మీరు ఎక్కడికి రావాలో ఎలా ఇవ్వాలో మేం చెప్తాం. ఇంకో విషయం, వచ్చేటప్పుడు మీరు ఒంటరిగానే రావాలి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారో మీ మనవడు మీకు దక్కడు అని బెదిరించి బాలు ఫోన్ పెట్టేస్తాడు. అమ్మా వెంటనే ఆ నెంబర్ చెప్పమ్మా, నేను పోలీసులకు పంపిస్తాను అని జనార్దన్ అంటూ ఉంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా జనార్దన, అసలు పోలీసులకు పంపిస్తావా, అక్కడ నా మనవడిని చంపేస్తారురా, పోతే పోతాయి 10 కోట్లు.
నాకు నా మనవడే కావాలి, వాడు క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి, పదరా బ్యాంకుకు వెళ్దాం అని భానుమతమ్మ అనగానే, అవునండి మీరు ముందు బ్యాంకుకు వెళ్ళండి, త్వరగా డబ్బులు డ్రా చేసి తీసుకురండి, ఎందుకంటే వాడికి ఏమైనా అయ్యిందంటే నేను ప్రాణాలతో ఉండలేనండి, వెళ్ళండి అని సావిత్రి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. సావిత్రి నువ్వు అస్సలు బాధపడకు, ఇప్పుడే వెళ్ళి నేను డబ్బులు ఇచ్చి పృథ్వీని తీసుకొని వస్తాను, నువ్వు కంగారు పడకు అని జనార్దన్ ధైర్యం చెప్పేసి భానుమతమ్మని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్క మనం కూడా వెళ్దాం పదక్క అని పున్నమి అనగానే, ఎక్కడికి పున్నమి అని సావిత్రి అడుగుతుంది. అత్తయ్య గారు మనం డబ్బులు ఇచ్చాక కూడా వాళ్ళు వకీల్ సాబ్ని వదలకపోతే, మోసం చేస్తే మనము పక్కనే ఉండి వకీల్ సాబ్ని ఎలాగైనా తెచ్చుకోవాలి, అందుకే మేం కూడా వాళ్ళకి తెలియకుండా వెళ్తాం. ఒకవేళ వాళ్ళేమైనా తోక జాడిస్తే మనం తెలివిగా వాళ్ళని మోసం చేసి మన వకీల్ సాబ్ని మనం తెచ్చుకోవాలి అని పున్నమి అనగానే, నిజమే పున్నమి, వాళ్ళు నిజంగానే మోసం చేసే ఛాన్స్ ఉంది, వాళ్ళు మోసం చేసే మనం తెలివిగా మన మర్దిగాన్ని మనం తెచ్చేసుకోవాలి పద అని భాగ్యమ్మ కూడా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక్కడ బాలు మాత్రం రిలాక్స్ గా మందు తాగుతూ ఉంటాడు. సత్య పృథ్వీని చూస్తూ ఉంటుంది. కాలు మొత్తం నీలంగా మారిపోతే, చూడు చూడు బాలు రంగు మొత్తం మారిపోతుంది అని టెన్షన్ పడుతూ అంటే, అవును సత్య ఇంకా సేపట్లో చచ్చిపోయేలా ఉన్నాడు అని బాలు కూల్గా అంటాడు. అయ్యో అయితే మనం ఇప్పుడు ఏం చేద్దాం, వీడు చచ్చిపోతే ఆ చావు మన మెడకు చుట్టుకుంటుందో ఏమో అని సత్య టెన్షన్గా అడిగితే, అసలు ఎందుకు భయపడుతున్నావు, వీడు చస్తే మన మెడకెందుకు చుట్టుకుంటుంది, ఒకవేళ హాస్పిటల్కి తీసుకుని వెళ్తే పోస్ట్ మార్టంలో పాము కాటుకు చచ్చిపోయాడనే రిపోర్ట్ వస్తుంది, ఎవరో మర్డర్ చేసినట్టు రిపోర్ట్ ఇవ్వరు అని బాలు అనేసరికి సత్య కూడా కూర్చుంటుంది. నెక్స్ట్ సీన్ లో భానుమతమ్మ జనార్దన్ కారులో వెళ్తూ ఉంటారు. దేవుడా నా మన్వణ్ణి నువ్వే ఎలాగైనా కాపాడు, ఎంత డబ్బైనా ఇస్తాను కానీ వాణ్ణి కాపాడు దేవుడా అని భానుమతమ్మ అంటూ ఉంటే, అమ్మా నువ్వు అసలు టెన్షన్ పడకు, డబ్బులు డ్రా చేశాం కదా, ఇచ్చేసి పృథ్వీని తీసుకొద్దాంలే అని జనార్దన్ ధైర్యం చెప్తూ ఉంటే, పాము కరిచినప్పుడు గంటలోపే వైద్యం చేయాలి అంటారు, అలా చేయకపోతే వాళ్ళ ప్రాణాలు నిలబడవు అని అంటూ ఉంటారు. నా మనవణ్ణి మాత్రం నువ్వే కాపాడాలి స్వామి అని భానుమతమ్మ ఏడుస్తూ అంటూ ఉంటుంది. అమ్మా ఏమీ కాదులే, నువ్వు ధైర్యంగా ఉండు అని జనార్దన్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ సీన్లో పున్నమి భాగ్యమ్మలు ఆటోలో బయలుదేరి వస్తూ ఉంటారు. అసలు వకీల్ సాబ్కి ఏమైందో, పాము కరిచి ఇంతసేపు అయింది అని పున్నమి ఏడుస్తూ ఉంటే, ఏమీ కాదులే పున్నమి, నువ్వు ధైర్యంగా ఉండు, మనం వెళ్ళి వకీల్ సాబ్ని తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేద్దాంలే అని భాగ్యమ్మ అంటూ ఉంటుంది. ఆ దుర్మార్గులు వకీల్ సాబ్ని ఏం చేస్తారో ఏమోని చాలా టెన్షన్గా ఉందక్క, అసలు డబ్బులు తీసుకున్న తర్వాతైనా వకీల్ సాబ్ని మనకి అప్పగిస్తారా లేదా అని చాలా టెన్షన్గా ఉందక్క అని పున్నమి అంటూ ఉంటే, భయపడకు పున్నమి, అంతా మంచే జరుగుతుందిలే బాబు, నువ్వు కాస్త త్వరగా పోనీ అని ఆటో వాడితో చెప్తూ అంటూ ఉంటుంది భాగ్యమ్మ. ఇంతటితో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.